ఎంతమంది శ్రీదేవి డ్రామా కంపెనీలో అత్త అల్లుడు సాంగ్ చూసినారు? ఎవరు చూసలేరా? మానుకోరంటే ఇప్పితే మానుకున్నాం. ఆ? ఏది రెస్పాన్స్ లేదు. ఆ? ఉత్తత్త వద్దు, అత్తతో మనకే పని. అయితే ఏంలే, అత్త అల్లుడు అంటే ఆషాఢ మాసం. ఇక్కడ ఆషాఢ మాసం అంటే ఎంతమందికి తెలుసు? చేతులు ఎత్తాలా అన్నా? నీది కొంచెం ఏనా చున్నీ రద్దాయి. ఇక అన్నా, ఆషాఢ మాసం అంటే ఎంతమందికి తెలుసు? చేతులు ఎత్తారన్నా ఒకసారి. ఆషాఢ మాసం అంటే ఏం లే, కనెక్షన్ కట్టు, జనరేటర్ ఫట్టు. నాకు పెళ్ళైనాక రెండే రెండు నిమిషాలకు ఆషాఢ మాసం వచ్చి పడింది. పరిస్థితి ఏమైందంటే చలి జ్వరం వచ్చింది. ఎవరికన్నా యా ఎత్త ఆ ఎత్త? ఆ? మా ఎత్త ఏమత్త? అత్త పేరు ఉత్తత్త గబిలాల సుబ్బత్త. మా అత్త పేరు గబిలాల సుబ్బత్త. ఎవరికన్నా తెలిస్తే చెప్పాలా? ఉత్తత్త నాకు సంబంధమే లేదు.
హలో.
హలో.
హలో. ఎవరు, ఏం వణుకుతాండవే?
ఉత్తత్త.
ఉత్తత్త? సరే, నువ్వేం వణుకుతాండవే అంట.
చలి జ్వరం వచ్చింది.
అవుపా, ఇంత రాత్రి పూట వచ్చినావు?
ఆ?
ఇంత రాత్రి పూట వచ్చినవే?
అంటే మా అత్తగారి ఇల్లు తెలిస్తే చెప్తావని.
మీ అత్తగారి ఇల్లా? ఎవరు, గబ్బిలాల సుబ్బమ్మనే కదా?
అవు.
నాకు తెలుసు బాగా.
తెలుసా?
తెలుసు. అన్ని సెటిల్మెంట్ చేస్తా అంటది.
చెప్పు, అడ్రస్ చెప్పు.
ఈడ నుంచి చక్కగా పో. ఆడ గుడి ఉంటది, మొక్కు.
నువ్వే కదా మొక్కమంటివి.
ఓరే, నీ దండం పెట్టరా స్వామి.
ఆ, దేవునికి దండం, నీకు పిండం.
సరే, ఈడ నుంచి చక్కగా పోయిన తర్వాత ఆడ నుంచి రైట్ తిరుగు. జాగ్రత్త, ఆ సందులో కుక్కలు ఉంటాయి.
ఒక కుక్క ఇంకో కుక్కని కొరకదు.
అంటే?
నేను కుక్కనే.
ఏమో, నాకేం తెలియదు.
వద్దులే.
ఆ పూల చెట్టు కాడ ఉండేదే మీ అత్తోళ్ళ ఇల్లు.
నేను చూసుకుంటా, నువ్వు పో. అలా ఉత్తత్త, ఓ ఉత్తత్త, ఉండావా చచ్చిపోయినావా?
హే, ఎలా పాలే ఈ కుక్కలకి పొద్దు ముక్కలు నా కొంపల మీద పడి పడి సస్తా అంటే సిగ్గులేని కుక్కలు. ఫు!
కొంచెం వెనక్కి రా, కెమెరాలో కనపడవు. ఆడట్టే పోయినావు, ఈడట్టే పోతున్నావు.
సరేలే, అట్ట పోవడం మనకు అలవాటే కదా, ఆనవాయితీ. ముందుకు పోవడమే మనం.
ఆ?
ముందుకు పోవడమే.
ఏడ పోతున్నావు?
సరేలే గాని.
ఆ? ఏది నీకు 20కి ఇచ్చినారే?
ఆ?
కాట్లేదు లేదు.
కాట్లేసి లేదంట, కాటేస్తానంట.
ఎనికి రా.
సరేలే గాని.
ఆ?
ఆషాఢ మాసం పోయి అర నిమిషం కూడా కాలేదు అల్లుడు, అప్పుడే ఊడవన్నాడు కొంపలో.
ఈ అమ్మాయి చలి జ్వరం వచ్చింది తల్లి.
చలి జ్వరం వచ్చింది, హాస్పిటల్ పోవచ్చు కదా నాన్న.
ఆసుపత్రులకు, గుళికలకు, టాబ్లెట్లకు తగ్గేది కాదంట.
దేనికి తగ్గుతుంది అల్లుడు?
అన్ని తెలిసి మాట్లాడతావు, నంగనాచి దొంగ లెక్క.
నాకు తెలియదులే నాయనా.
ఆ? సరే, ఏమన్నా కొత్త అల్లునికి మర్యాదలు చేసి పెట్టు.
చేయాల, కొంచెం కాస్త కూస్త చేయాలి కదా.
మొన్న నాది కూడా ఉంటుందా, నాది పోతుందన్నా మైకు? రెండు పోయినాయి ఇప్పటికే.
ఎన్నడు రాని అల్లుడొచ్చే, ఏమి సేతమో?
ఏమన్నా చెయ్యి, ఏమన్నా చెయ్యి, అంతా నీ చేతుల్లోనే పెట్టినా.
ఒరే అల్లుడు.
Why why.
ఒరి బియ్యం వండుతున్నా అల్లుడా, కొర్ర బియ్యం వండుతున్నా.
వల్లులా.
కొర్ర బియ్యం వండుతున్నా అల్లుడా, కొర్ర బియ్యం వండుతున్నా.
వరి బియ్యం వండితే వాతవు చేస్తది అత.
అబ్బా.
వరి బియ్యం వండితే వాతవు చేస్తది, కొరబు అండతో నాకు జర్ర వచ్చింది.
ఆహా.
వరి వండితే వాతవు చేస్తది, కొరబు అండతో నాకు జర్ర వచ్చింది అత, చలి జర్ర వచ్చింది.
ఏం నాయనా, ఏ కంజరింగా నువ్వు? అంటే ఉండ కంజరింగ్ దయ్యంలాగా.
ఎక్సర్సైజ్ చేస్తాడా?
ఏం చేస్తున్నావు?
ఎక్సర్సైజ్.
ఎక్సర్సైజ్ చేస్తున్నావా? అంటే ఏంది అల్లుడు?
ఎక్సర్సైజ్ కాదు.
ఎక్సర్సైజ్ అనలే, ఎక్సర్సైజ్ చేస్తున్నావు దేనికి అల్లుడు అన్నా.
ఎక్సర్సైజ్ అంటే తెలుసా?
తెలీదు అల్లుడు.
ఎత్తేది దించేది.
ఎత్తేది దించేది అదేంది బా?
ఎక్సర్సైజ్.
ఎక్సర్సైజా? ఏ ఎప్పుడు చూడలేదు నేను అట్లా.
మామ ఇంట్లో ఉన్నాడా?
లేడు అల్లుడు.
ఇంకా నువ్వు కూడా చేయొచ్చు ఎక్సర్సైజ్.
నేను చేయలేను నాయన, శక్తి లేదు కానీ చేయడానికి.
ఆ చేసిన లాభం లేదు, ఈ వయసులో ఎక్సర్సైజ్ చేసి ఏం చేస్తావు?
సరేలే గాని వేడి వేడి అన్నం చేసిన, ఫ్రిడ్జ్ లో 3 రోజుల పప్పు ఉంది, వేసుకుని తిందిరా.
వద్దు.
ఎందుకో?
పొగిపు లేగా.
ఇందాక తిని సస్తివి కదా ఇంత. ఆడ Chicken mutton.
ఏదో చికెన్.
ఏ పొద్దుముకులు చికెన్ మటన్ అడుగుతా ఎక్కడ తీసుకొని రావాలా నేను?
ఎట్టోట కానీ.
నేను పెట్టింది తిను అల్లుడు, పొద్దుముకులు చెప్పొద్దు సరేనా?
చెప్పు.
ఒరే అల్లుడు,
ఓయ్ ఓయ్.
కోన్ని కోసేదా అల్లుడా, యాటను కోసేదా అల్లుడా, కోన్ని కోసేదా అల్లుడా, యాటను కోసేదా.
గాని అతాయి గాని గాతే గాని గాతే కొర కొర అంటది అత. ఉత్తత్త యాతను గొయ్యత్తో నాకు జర్ర వచ్చింది.
ఆ? ఆహా.
గాని గాతే కొర కొర అంటది, యాతను గొయ్యత్తో నాకు జర్ర వచ్చింది అత, చలి జర్ర వచ్చింది.
అల్లుడు ఏం చేస్తున్నావు మా?
సుక్కలు లెక్క పెడుతున్నా.
సుక్కలు లెక్క పెడుతున్నావా? ఏ ఇక్కడ డేరా ఉంది కానీ ఎన్ని సుక్కలు లెక్క పెడుతున్నావు? ఏం కనపడుతున్నావు?
ఎన్ని సుక్కలుంటే మనకంతమంది కొడుకులు పుట్టాలా?
ఆ పోయే కాలమరా, ఏం కడుపు కన్నం తింటున్నావు, ఏమన్నా తిని చేస్తానవా?
ఏ
ఇందాక చికెన్ తింటివి పొద్దుముక్కులు, అంతమంది ఏం పుట్టాలా?
ఏమన్నా
అంతమంది కొడుకులు పుట్టాలంటాడు, అది నాలుకనా తాటి మట్టనా?
తో తో తో.
కొడుకులు కాదత్త, మనవన్లు.
మనవళ్ళ?
మనవన్లు అనబోయి కొడుకులు అనే.
అంతమంది నా కూతురు కానదు.
ఆ, ఎందుకన్నా అత్త, నా చేతిలో పడితే నువ్వైనా కట్టవు, నీ బిడ్డైనా కట్టది.
ఏ, ఏం మాట్లాడుతున్నావు నువ్వు?
ఆ?
ఆ?
ఎనికిరా కేరళ పడవు.
ఏ, కెమెరా కొంచెం ఎన్నికి పోవచ్చు కదా, ఏ ముందర పెట్టకపోతే.
ఏ?
ఆ?
నువ్వు చెప్పు.
సరేలే కానీ వేడి వేడి అన్నం చేసిన, మటన్ చేసిన.
ఏ వాయ, అంత సన్నగా మాట్లాడుతున్నావు?
రహస్యంగా మాట్లాడ, అందరికీ తెలియకూడదు.
అబ్బో, అంత చీల్చి పెట్టావు ఈడ.
అత్త అల్లుడు మాటలు వేరే విధంగా. ఏ తిని సావలేదు నువ్వు.
రహస్యంగా మాట్లాడు, రహస్యంగా మాట్లాడికే.
సరే, అన్నం చేసిన, మటన్ చేసిన, తిందురా.
అమ్మా, నేను ఉత్త మటన్, ఉత్త చికెన్ తినను తల్లి.
ఏ మెంటలా నీకేమన్నా? దాంట్లో మసాలా వేసినా, ఎర్రగడ్డలు వేసినా, టమాటా పండ్లు అన్ని వేసి బాగా తట్టి చేసిన.
అన్ని చేసినావు కానీ సుజన్ సార్ లెక్క మమ్మల్ని అర్థం చేసుకునేవా?
ఏం అర్థం చేసుకోవాలి నిన్ను? అర్థమైంది.
అది.
మజ్జిగ కదా?
ఆయన మంచిగా వచ్చినాడా? నువ్వు చూసావా?
నాకు తెలుసు, మజ్జిగ నేను తాగింది.
Thums up.
Thums up.
దాని ముందర ఇంకోటి ఉంది.
అరే, నేను గ్లాసులు పోసుకుని తాగినా. ఏం చేస్తాడు నాయన?
దాని ముందర ఇంకోటి ఉంది.
ఆ?
దాని ముందర ఇంకోటి ఉంది. థమ్స్ అప్ ముందర ఇంకోటి ఉంది.
ఇంకోటా?
అది కనుక్కుంటే నువ్వు పెద్దమ్మ, లేకుంటే చిన్నమ్మ. ఆ?
సరే కానీ నాకు చిన్న డౌట్. ఇంతకేం చదువుకున్నావు నువ్వు?
నేనా? చదువా? పిచ్చలు లేపినా.
టెంకాయ పిచ్చలా, మామిడి పిచ్చలా? టెంకాయ పిచ్చలా, మామిడి పిచ్చలా?
I'm educated but not graduated.
అబ్బో.
10వ తరగతి అయిపోయినాక.
అయిపోయినాక?
కష్టపడి.
కష్టపడే.
ఇంతకుముందు అల్లాడిచొంటి. సుజన్ సార్ దయ వల్ల ఈరోజే మూడు.
అల్లాడలేకపోయినావా? మూడా?
యాదో తెల్లని బ్రాండ్ వేసిన.
తెలియని బ్రాండ్. కాస్ట్లీ.
ఇంతకుముందు అయితే అన్ని కాస్ట్లీ, స్కాచ్లు కాస్ట్లీ.
అబ్బా.
యారా అయితే పనులు కొట్టుకని చెప్పినాడు. సర్లే సార్, థమ్స్అప్ పోసి కానీ అంటే.
అవునా? సరేలే, ఇంతకేం చదువుకున్నావు అంటే ఏందేందో మాట్లాడుతున్నావు అల్లుడు.
MC.
MC.
Mansion Royal Stag.
అబ్బా. Array.
Blender Sprite. HD Bengaluru.
బెంగళూరుకు పోయి చదివినావా?
అంత దూరం మనం పోవాల్సిన అవసరం లే. ఈటికే దిగుమతి చేస్తారు.
ఈడికి దిగుమతి చేస్తారా?
దొరికితే మనల్ని ఎగుమతి చేస్తారు.
ఎగుమతి కూడా చేస్తారా? అదేం చదువు నాన్న?
బెంగళూరు HD.
హెచ్డీనా? హిందీ చూసినా, తెలుగు చూసినా, ఇంగ్లీష్ చూసినా, ఇదేం సబ్జెక్టులు ఇవన్నీ?
అబ్బో, దాన్ని కూడా చెప్పుకుంటా పోతే ఊరూరికి ఓ గుడి ఉంటుందో ఉండదో తెలియదు కానీ మా బడి మాత్రం ఖచ్చితంగా ఉంటదత్త.
అవునా? బడి పేరేంటో? ఊ, ఏ? ఊ, ఏనా?
బడికి పేర్లు ఉండదు.
ఆ?
ఏడ చూసినా ఒకటే.
ఏంది ఇది?
జనతా గ్యారేజ్, ఇక్కడ అన్ని లభించును.
జనతా గ్యారేజ్ అన్ని లభించునా? అబ్బో.
కానీ ఈ మధ్య కొన్నే లభిస్తున్నాయి.
ఏవో?
ఆ డబ్బులు చెప్తే బుక్కులు ఇచ్చారు.
సర్లే కానీ ఇంత చదివినావు కదా, పరీక్ష పెట్టలేదా?
ఆ, పరీక్ష రాద్దామని ఓ రోజు రాత్రి 12 వరకు చదివినా.
ఇంకా నాకు తెలుసు, నువ్వు రాసిట్టావు, నాకు తెలుసు అల్లుడు.
రాయలేకపోయినా.
దేనికి?
12 వరకు చదివినోడు ఏ నా కొడుకు రాయలేడు.
చీ, నాతో ఒక మాట చెప్పింటే పాలు పంపించేదాన్ని కదా.
నేను ఈ రోజు చదివితే గిరా ఈ రోజు కూడా రాయలేకపోదును ప్రోగ్రామ్. అందుకే చదవలే ఎక్కువ.
చదవలేదా?
మూడే చదివినా. మూడే చదివినా. మూడే చదివినా.
ఏ మూడు? థర్డ్ క్లాస్ చదివినావా?
కాదు. మూడే చదివినా.
ఏం వాయా నీకేమన్నా?
వంకర టింకర పోతున్నావు.
వాయి కాదు.
ఆ?
అవులాయి.
అవులాయా? నువ్వు అవులాయ్యాలే.
ఇదంతా వద్దులే కానీ.
సరే కానీ నాకు అర్థమైంది అల్లుడు. ఒరే అల్లుడు, బీరు తెత్తునా, అల్లుడా బ్రాందీ తెత్తునా, అల్లుడా బీరు తెత్తునా, అల్లుడా బ్రాందీ తెత్తునా.
నాకు అలవాటు లేదు.
అబ్బా, అయ్యమ్మా, పత్తి గింజమ్మా.
వద్దులే.
పత్తి గింజ వచ్చిండా?
వద్దులే నాకు.
అబ్బబ్బబ్బబ్బా, పత్తాపురం చేయక అందరికాడ చేసినట్టు.
సార్, నేను తాగినా?
లే, వాసన చూసి వచ్చినావు.
అదే. ఒరే సురేష్.
పోయి పోయి అన్నాడు.
నేను తాగినా?
పుండు మీద.
ఈయన ఈ ఫుల్ లోడ్ పట్టుకుంటున్నాడు, నాకన్నా ఎక్కువ. గ్యాప్ దొరికితే పోతున్నాడు. ఆయన అడుగుదామంటే కూడా దొరకకున్నాడు.
దొరకడు.
ఇక నాకు పెద్దగా అలవాట్లేదు అత్త.
ఆ.
బీరు తాగితే తేపులు వస్తాయి అత్త.
వస్తే?
బీరు తాగితే తేపులు వస్తాయి. బ్రాందీ they అత్త. ఇప్పుడు వేసినది కూడా అదే.
అవునా?
ఏ వైటాలు గీటాలు ప్లాస్టిక్ బాటిల్ ఇచ్చిన ఏం బాధ?
కర్మగాలిచ్చి నీకు ఆ సారు పోసినాడు, బుద్ధి తక్కువ, ఈసారి పోయాడు.
ఏం బాధ? ఇక ఆ మంచి అంతా స్కాచ్ తాగుతా అంటే నాకేదో అది ఊరి పెట్టారు. సర్లే, బీరు తాగితే తేపులు వస్తాయి, బ్రాందీ they అత్త.
ఆహా.
నాకు జర్ర వచ్చింది.
అయ్ బాబోయ్.
బీరు తాగితే తేపులు వస్తాయి, బ్రాందీ they అత్త. నాకు జర్ర వచ్చింది. అత్త, తల్లి జర్ర వచ్చింది. ఏ, వంగలేకుండా కదరా.
అర్రే, పింజ పింజబ్బా దేవుడా, ముసలోని తీసుకొచ్చినాడు.
ఆ?
ఏం చేస్తున్నావు నానా?
వద్దు వద్దు. తెచ్చే.
కాదు, యాడనా అత్త ముందర వచ్చి మాట్లాడతాడు, నువ్వేంది నా అదామంటే నా వెనక పోతున్నా, ఏం చేస్తున్నావు?
ఆ. ప్రపంచం చూస్తున్నత.
ప్రపంచం వెనకాల ఉందా?
అర్థమైన వాళ్ళకి తెలుస్తుంది. ఏరని కటింగ్ల బింగ తరాట అవుతుంది.
ఏదో ప్రపంచం అంటే చూసినట్టుంటాడు, ఏం ప్రపంచం చూస్తున్నాడు ఆయన ఒకసారి చెప్పు.
వాని కనపడకనే తలకలాడుతున్నాడు.
సరేలే, ప్రపంచం చూసినావు, వెనకాల ఏం చేస్తున్నావు, ఏంది ఏరుతున్నావు?
చెత్త చెత్త.
చెత్తనా? దేనికి ఎందుకు అల్లుడు చెత్త ఏరుతున్నావు?
చెత్త ఏరేది కూడా నవ్వుకుంటా మాట్లాడాలా మనం. పిచ్చెక్కుతాడు లాస్ట్ మనకు. నీకు ఎక్కింది ఆల్రెడీ.
నాకు ఎక్కలే నీకెక్కింది నేను ఎక్కించడు.
నువ్వే ఎక్కించేటట్టున్నావు. సరే చెప్పు.
సరేలే కానీ ఏం చేస్తున్నావు?
చెత్త ఎడతానత్తే.
చెత్త దేనికి ఎడుతున్నావు? నా కూతురు ఉంది ఇంట్లో తెలుసా?
యాడ నీ కూతురుతో పని చేపించావని నా భయం.
అవునా? అరే నా కూతురు కింద కాలు పెట్టిన కూడా చూసుకున్నా.
నువ్వు కాలు ఒకటే కింద పెట్టనీయకుండా నేను యాదాన్ని కింద పెట్టనీయడంలే.
అంత బాగా చూసుకుంటున్నావా?
ఆ యాడ కాలు కింద పెడితే పని భంగం అవుతుందని.
అంత బాగా చూసుకుంటే నా కూతురు ఎందుకు వచ్చింది ఇంటికి?
ఏ బల్లిని చూసి భయపడుతుంది.
బల్లిని చూసి?
ఏ బల్లిని చూసి భయపడిందో లేకుంటే.
సరేనా, అన్ని పళ్ళులు పెట్టుకోకూడదు తెలుసా ఇంట్లో.
వద్దు. అదే.
సరేలే కానీ నా కూతురు ఒకసారి అడిగేసి వస్తా.
అడిగేది గిడిగేది కాదు, కడిగేయి.
కడిగానా?
ఎట్టన్నా కానీ పంపి.
డైలీ కడుక్కుంటదిలే.
ఏ, ఏందిరా?
ఓయ్యమ్మ.
అబ్బా.
బా.
ఓయమ్మ.
అంత పైకి అంత దగ్గరికి రాదు నా వైరు. సౌండ్ సిస్టమ్ తో సహా లాక్కొని రావాల్సింది వస్తుంది నీ దగ్గరికి.
ఓయ్.
అర్రే అర్రే, ఏం పోలియోనా ఏంది అట్ట పరిగెడుతున్నాడు?
నా గోసి కాళ్ళకు తగులుతుందో, తగ ఏడ ఊడిపోతుందో ఏ కథ.
గోసిన అంత కిందికి కట్టుకోకూడదు. సరేలే కానీ నా కూతురు వచ్చింది, ఏం మాట్లాడుకుంటూ
ఇంకేనెందుకు లేపుకురా లెక్క?
నన్ను లేపలేదని అమ్మాయి ఫీల్ అవుతుంది. నువ్వు రా అమ్మాయి, ఇట్రా.
నువ్వు కూర్చోపో, నువ్వు రా.
నువ్వు రా.
ఏం తమాషా ఆడుతున్నట్టు.
బిర్రు చూస్తుంది వాళ్ళమ్మ. కథ వేరే ఉంటది.
ఏమొద్దులే, వాళ్ళ అమ్మకి చెప్పినా నేను ఏమనకా అంటే. ఇక మరి నీ స్టేజ్ వరకే చెప్పినలే.
వస్తుందే? బాయ్, చెవులు ఉండేటివన్నీ జారిపోతాయి, ఊరికి మాట్లాడేది నవ్వద్దు. సరే కానీ నా కూతురు వచ్చింది, ఏం మాట్లాడుకుంటూ మాట్లాడుకో.
మాట్లాడేది లేవుగా, మాటలు లేవు, మాట్లాడుకునేది లేవు. ఇప్పుడే
ఏంది భాస్కర్ రెడ్డి? ఏంది తొడ వాసిపోయిందే గట్టిగా? ఆ?
ఇంటికి రా, కెమెరాలో పడవు. నువ్వు కొంచెం ఇటుకు. అంటే నువ్వు యాడనే పడతావు తెల్లగూడ.
ఆ, చెప్పు.
ఇక రాకే ఉన్మాదమా ఎట్టా?
ఉన్మాదం శాసిస్తే మా ఇళ్ళలో లేవు, నీకున్నట్టుంది ఉన్మాదము. పొద్దుముక్కలు ఏంటి, నా కూతురు తీసుకొని వస్తే మాట్లాడు గమ్ముగా.
నేను మాట్లాడుకుంటా, మైకి ఒకటే ఉంది కదా.
ఒకటే ఉంది.
అది తీసుకోపో, అది పని చేస్తుందట పో. నీవే మేలుపో, మంచి అవకాశం వచ్చింది. ఒరే, మూడు బాగా పనిచేస్తుంది నీకు.
పని చేస్తుంది నీకు కొంచెం ఉంటే.
ఇదిరా. ఆ, ఉండనా, నీకు ఎక్కింది కదన్నా?
గుర్రం ఎక్కిండు.
యాడా? ఆ మంచికి ఇప్పుడు ఎక్కింది, మాకు ఎప్పుడో దిగింది.
అవు, దిగింది.
ఎక్కించేటోళ్ళు లేక చచ్చడం.
కొంచెంసేపు ఎక్కుతావులే.
మనం ఎట్టట? నీకు ఒకటే డైలాగ్ రాను, అదొకటే. ఆ? ఆ, ఏంటి? ఒరే, ఆ మంచి దుడ్డు ఇస్తాడంట సరా.
యూ మాట్లాడు హై.
యూ మాట్లాడు హే.
ఎట్లా ఏంది పొద్దుముకులు నవ్వుకుంటుంటే ఎట్లా మా సంసారం గింసారం కావటమా మీకు?
మనం బ్రష్ చేసుకున్నాం తెలుసు అందరికి తెలియాలా ఏంది?
అది కాదు.
ఆ?
ఇక దిగు దిగు, నీ తలకాయ ఉన్నట్టు దిగు.
ఏమైనా పిలుస్తావు ఏం గుచ్చేటట్టు?
ఏ సాల్వ నీ తిన్నాళ్ళు ఫింగర్.
ముగ్గురం తలా 10 10.
ఇక ఈడ ఏది?
ఆ,
ఇక నా మాట విను. పోదాం.
నాకు తెలుగు రాదు.
ఏది రాదు? తెగులు రాదా? తెగులు రాదు.
ఏం కోడే నా కూతురేమన్నా తెగులు రావడానికి తెలుగు రాదు అనింది.
You Telugu నాటు టాకు.
नहीं आता.
ओ नहीं आता? तू भी हिंदी आते ना? मेरे को पूरा आते.
ఏది పూరి అత్తినే?
तू हिंदी बात करता हूँ, तू तेलुगु बात करता हूँ.
నువ్వు ఏం బాత్ కడతావో?
हम ना हम बात करता हूँ.
హమ్ బాత్ కర్తే హై, క్యా బాత్ కర్తా హై?
ఇక ఇదంతా వద్దులే కానీ నువ్వు వచ్చారా చెప్పు.
నేను రాను ఇక్కడికి.
ఆ? గట్టిగా మాట్లాడు.
రాను.
ఏం బిస్కెట్ల పొడి కావాలా?
తింటివి కదా మీ ఇందాక ముక్కలు వేసుకొని బాగా తింటి కదా, ఏం అరసలేవా?
గట్టిగా నువ్వు, నీకు తెలుగు కేక్ రాదు. గట్టిగా మాట్లాడు హే. ఇప్పుడు అర్థమవుతుంది చూడు. तू आता नहीं है क्या?
नहीं आती.
हाँ, तेलुगु में बात करूं, मेरे को समझ आता है.
రాను.
क्या राहु है? रानू रानू क्या रानू? ये तुमको వద్దు है?
వద్దు.
వద్దా? వద్దకుంటేటమ్మా क्या వద్దు है? జో అచ్యుతానంద జో జో ముకుంద. క్యా వద్దు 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 యా క్యా బోల్ వద్దు है, జో అచ్యుతానంద.
ఆల్రెడీ మా ఇంట్లో ఉయ్యాలుంది, ఏం నువ్వు వచ్చి ఊపాలా?
ఉయ్యాలుంది.
ఆ?
ఉయ్యాలేసి ఊపనికి లేరు.
ఏంది నువ్వు వచ్చి ఊపుతురా మమ్మల్ని ఇద్దరిని?
ఊపెత్తలు కూడా ఉంటారు.
ఆ? ఊపించుకో ఊపించుకోకు నువ్వు అంటూ.
సరే ఇక పోదారా.
ఆ,
నేను రాను.
బదాం బదాం కచ్చా బదాం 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 ఎత్త కచ్చా బదాం ఆబా బాబా బదాం బదాం ఆచా బదాం దౌ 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 బదాం కచ్చా బదాం కచ్చా బదాం. అల్లాడతావు.
ఏంది అల్లాడు అల్లాడి అల్లాడి ఇటు వంగిపోతుండ్రు దానికి.
ఏ చంగలే.
ఆ, ఏం చేస్తావు ఏం చేస్తావు? మూడు అయిపోయిందని ఫీల్ అవుతున్నావా? ఆ, రానని చెప్తుంది కదా, ఒకసారి చెప్తే అయిపోతుందా?
రాను రాను రానంటే నొత.
నేను ఎందుకు రావాలా నీ ఇంటికి?
ఆహా తోలుకో,
ఏం అవసరం ఉంది నీ ఇంటికి రావాల్సిన అవసరం ఉంది? చెప్పు చెప్పు, ఏం తోలుకొచ్చేది?
ఏ తోలుకోతో,
ఏ నోరు పడిపోయిందా?
ఏ
ఏంది వచ్చేది? ఏదొస్తుంది?
ఏసు
నా కూతురు నేను పంపించను, ఏం చేసుకుని చేసుకో, పోరా నువ్వు. ఏ పో, గెట్ అవుట్, వెళ్ళిపో.
ఏసు నువ్వే ఏసు
ఏ సంచి ఏంట్రా, పంపించండి పాత సంచులు.
వద్దు, నా సంచి నా కాడుంది.
పో వెళ్ళిపో, నీ సంచి తీసుకొని పో. ఏదో పొద్దు నా కూతురు బెదిరిస్తున్నావే నువ్వు. ఒక్కగాన గారాలు పట్టి ఎంత ముద్దు చూసుకున్నా పొద్దు మూకలు వేధిస్తాను నువ్వు. నువ్వు మొగుడువే లేకపోతే రాక్షసుడివే.
పత్తి
చెప్పు.
పత్తి పత్తి అని నీ పత్తి నీ ఇంటికాడ పెట్టుకుంటే ఎత్తమా?
ఏంటి పట్టి? ఏంటి పట్టి పట్టి? ఏ పట్టి కాళ్ళకుండే పట్టీలు?
వద్దు, ఆమె ఎత్తనా అని
నేను పంపించిన, ఏం చేస్తావు?
నేను పాయింట్ అడుగుతా చూడు, నేను గోసుడు చూడు, మా ఇంటి కాడికి రాకపోతే చచ్చిపోతా చూడు, జంబలకిడి జారు మిఠాయ్యా, నేను ఆడదాన్ని కాదంట్రా మొగ్గల కల్లింగో, జంబలకిడి జారు మిఠాయ్యా. ఓ నాయనా ఓహో, ఓ నాయనా ఓహో, అది అది రావాలా, అది రావాలా. ఓ నాయనా ఓహో, ఓ రబ్బయ్య ఓహో, ఓ నాయనా ఓహో, ఓ రబ్బయ్య.
అర్రే, నువ్వు ఎగిరెగిరి దంచిన అదే కూలి, ఎగిరి కూడా దంచిన అదే కూలి. ఎందుకు చెంగి చెంగి
ఆవికే వాడు అంతే మాట్లాడినాడట.
ఎందుకు చెంగి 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 ఎగురుతాండవు?
పోస్తే తట్టాడుది మనం ఎగరా
ఏంటిది ఎట్టాగా ఉంది ఒళ్ళు, ఎక్కడో గుచ్చావు చాప ముళ్ళు.
వాసిని ఇంకాస్త ముందుకెళ్ళు, సంచిలో సరుగేదో నింపుకెళ్ళు,
ఎక్కడికి? విస్కీ పట్టు అలా అలా
సోడా కొట్టు ఇలా ఇలా
ఎక్కిస్తే కిక్కిచ్చేలా. ఏంది బే? ఏం అంత తేపులు వస్తున్నాయా?
పోసి
మూడికి అంత తేపులు వస్తాయి, ఇంకా నీకు ఇంకా కోటర్ గీటర్ పడితే ఇంకా మామూలు ఉంటుంది కదా.
వద్దా, ఇది అంత వద్దులే కానీ ఏదో ఒకటి చేయబోతా.
ఏం చేయాలని నేను ఏడ్చాను, నాకే కర్మ. నా ఇంటికి వచ్చింది నువ్వు ఏడ్స్తావు
చల్ నేనే ఏడ్చలే, ఇద్దరు చెప్పినారు, వాడు చెప్తారు, నువ్వు చెప్తున్నావు. రా నువ్వు ఎంతో బిడ్డను మీద ఆషాఢ మాసం అని ఇంటికాడ పెట్టుకుంటేవి, చాన్నాళ్ళ ఎంత నా మీద నాకే డౌట్ వస్తుంది.
అంటే నీకు తెలియదు నీ గురించి.
తెలుసు, కానీ నిరూపించుకోనికి అవకాశం లేకుండా పోయింది.
నువ్వు హాస్పిటల్ పోవచ్చు నాన్న సమరం దగ్గరికి.
హాస్పిటల్కు గులిగాకు తెలిసేదైతే ఆపోతే బాగుపడుతున్నాడు.
అన్ని తెలిసి మాట్లాడతావు.
ఇక్కడ నంగలు ఎవరు లేరులే కానీ నేను ఇందాక తీసుకొని వచ్చిన నా కూతుర్ని, లేకపోతే నా రెండో కూతురు తీసుకున్నా.
ఏడ తీసుకుని వచ్చేత కొంత మెరుపు మెరిచాడు, తనకున మెరిచింది, పసక్కున పోయింది. ఏడ?
అది మెరుపు తీగ, నీకు తెలీదా?
అవునా?
ఆ, నువ్వు ఇట్రా మమ్మీ, కరెంటు తీగ నువ్వు కత్తి నా బిడ్డ.
యా కాదు, దాన్ని కూడా ఏడి తీగ యా తీగ పనిచేయడం లేదు చూడు.
నీ తీగ పని చేస్తుందో లేదో చూసుకో ఫస్ట్.
ఏ ఏది మాటలు?
షాక్ కొడుతుందా?
మచ్చులో శాఖ కొడతావు తల్లి, బాగా శాఖ కొట్టే తల్లే కావాలా? శాఖ కొడతావు శాఖ కొడతావు అడుగుతలే కానీ ఎవరు శాఖ కొట్టరు.
కరెంట్ ఉందో లేదో నాకేం తెలుసు.
ఏది మాటలు?
ఏది ఏది మాటలు, నువ్వే కదా షాక్ కొడతావు కదా, కరెంట్ ఉంటేనే కదా షాక్ కొట్టేది.
అవు.
కరెంట్ లేనప్పుడు ఏం షాక్ కొడుతుంది?
ఓ ఏమో 12 హార్స్ పవర్ మనది జనరేటర్.
అవునా? అయితే ఆఫ్ చేయనా సౌండ్ సిస్టమ్?
ఆపు కాదు, ఏంది పొద్దుగూకులు తెల్లారులు డీజిల్ పెట్రోల్ డీజిల్ పెట్రోల్ ఏడకు.
అర్రే సరే, నా కూతురు వచ్చింది, ఏం మాట్లాడు?
ఏ జనరేటర్ వల్ల పీకుదా?
వాడికి ఒక పెళ్ళం చాలదు, ఇద్దరు పెళ్ళాలు కావాలి వాడి మొక్కకు.
క్యా ఏది మాట వద్దు, ఇద్దరు ముగ్గురులే, ఏక్ నిరంజన్ హై.
ఏక నిరంజన్ అయితే ఎంతమందిని తీసుకొని రావాలి నీ దగ్గరికి?
ఒకదానికే దిక్కు లేదు.
కాదు, you name what high.
You what కాడి కాతి హే.
వానేమో ఇంగ్లీష్ లో మాట్లాడమంటారు, ఇంగ్లీష్ మాట్లాడితే అర్థం కాదు.
ఏంటి వాటు వాటేసుకో అంటున్నాడు.
ఇక ఇదంతా కాదులే కానీ మరి ఇక వాళ్ళు మాట్లాడుకుంటారు, నువ్వు కానీ
ఒరే అల్లుడు,
వాయ్ వాయ్ నువ్వు కానరా.
పిల్లను పంపుతున్నా అల్లుడా నేనే వద్దునా, అల్లుడా పిల్లను పంపుతున్నా అల్లుడా నేనే వద్దునా.
ఏ ఏమో నీ ధర్మం, నీ ధర్మం నీ ఇష్టం.
నా దగ్గర చిల్లర లేదు అల్లుడు, ధర్మం అంటున్నావు.
ఎందుకు పిల్లను తోలితే లబదిబమంటది అత, నువ్వే రాత నీ బిడ్డను తీసుకురాత. పిల్లను తోలితే లబదిబమంటది నువ్వు కూడా రాత, నీ బిడ్డను తీసుకురాత, నీ బిడ్డను తీసుకురాత.
అల్లుడు.
Thank you. అత్త అంటే తల్లితో సమానం, కేవలం హాస్యం కోసం పాడింది కాబట్టి ఎవరు ఏమనుకోవద్దు, గట్టిగా సపోర్ట్లు కొట్టాలా. Thank you. వద్దు.